నమస్తే, welcome to kanuri creations. ఇవాళ మనతో పాటు ఉన్నారు motivational speaker, trainer and counsellor Chandrasekhar Garimella గారు. మాట్లాడదాం. నమస్తే అండి చంద్రశేఖర్.
నమస్కారం అండి.
ఓకే, సో చంద్రశేఖర్ గారు, నార్మల్గా గోల్ సెట్ చేసుకోవడం అనేది ఎంతవరకు ఇంపార్టెంట్? అంటే ప్రతి హ్యూమన్ బీయింగ్కి ఒక గోల్ ఉండాలంటారా? గోల్ ఎందుకు సెట్ చేసుకోవాలంటారు?
తప్పకుండా గోల్ అనేది ఉండాలి. ఎందుకంటే తను ఎందుకు పుట్టాడు, పర్పస్. మనం ఒక ఆర్గనైజేషన్ పెట్టాం అనుకోండి, ఒక కంపెనీ మనం పెట్టాం అనుకోండి, ఆ కంపెనీ తాలూకు విజన్ ఏంటి, ఈ కంపెనీ ఏమవుతుంది, ఎన్నాళ్ళలో మనకి ఈ కంపెనీ success అవుతుంది, దానికి ఏ రకమైన శ్రమ పడాలి, అంతా కూడా మనం విజన్ తయారు చేసుకుంటాం. అలాగే ఆ కంపెనీ ఎలా మనం గ్రో చేయాలో అది మిషన్ అవుతుంది. ఒక కంపెనీ విషయంలోనే ఇంత విజను మిషన్ అంటే, కంపెనీ అంటే ఒక ఆర్టిఫిషియల్ పర్సన్, అదేమి నిజంగా పర్సన్ కాదు, ఒక artificial person created by the law. చట్టం చట్ట ప్రకారం ఒక ఆర్టిఫిషియల్ పర్సన్ కింద ఒక ఒక కంపెనీ మనం క్రియేట్ చేస్తాం. దానికే విజను మిజను ఉన్నప్పుడు మనం మనిషి అయి పుట్టి మనకు ఒక రకమైన ఆత్మ, పరమాత్మ, ఈ జీవం, ఈ శక్తి, ఈ కాళ్ళు, ఈ చేతులు, ఇంత ప్రకృతిలో మనం ఉన్నాం. ఎప్పుడు మనకు ఒక రకమైన గోల్ లేకపోతే ఎలాగా, ఒక పర్పస్ లేకపోతే ఎలాగా? ఆ పర్పస్ మనం డెఫినెట్గా క్రియేట్ చేసుకోవాలి. అదే గోల్. అది ఎలా గోల్స్ ఉంటాయంటే, నాకు తెలిసి చిన్నప్పుడు మనకి చిన్న చిన్న గోల్స్ ఉంటాయి. ఏంటంటే ఏది పాస్ అయిపోవాలి, ఇంటర్మీడియట్ పాస్ అయిపోవాలి, టెన్త్ క్లాస్ పాస్, ఇలా మన గోల్స్ ఉంటాయి. ఆ తర్వాత మన ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత మనం గోల్స్ ఇన్ డిగ్రీ వాళ్ళకి వెళ్తాం. ఇంకా అక్కడి నుంచి నిజంగా రియల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది డిగ్రీ నుంచి. ఎందుకంటే ఏ కెరీర్ తీసుకోవాలి ఇదంతా కూడా మనకు ఉంటుంది. అంటే ఈ గోల్స్ విషయంలో ఏంటంటే తనకు తను కొంతమంది ప్రేరణ పొందుతారు, నేను ఇలా అవ్వాలి అని చెప్పి తనకు వాళ్ళంతా వాళ్ళే ప్రేరణ పొందుతారు. లేదా వాళ్ళ యొక్క స్నేహితులు కానీ, వాళ్ళ చుట్టాలు కానీ, బంధువులు కానీ, వాళ్ళ వల్ల కూడా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఒక గోల్ క్రియేట్ చేసుకుంటారు. కొంతమంది సమాజానికి దగ్గరగా ఆలోచించి సమాజంలో నేను ఈ రకమైన పొజిషన్లో ఉండాలి అని ఆలోచించుకొని సామాజికమైన గోల్స్ కూడా కొంతమంది పెట్టుకుంటారు. నథింగ్ రాంగ్, ఎలాంటి గోల్స్ అయినా పర్వాలేదు. ఫైనాన్షియల్ గోల్స్ కానీ, లేకపోతే సొసైటీ రిలేటెడ్ గోల్స్ కానీ, ఏ గోల్స్ అయినా పర్వాలేదు. కానీ డెఫినెట్గా గోల్ అనేది మాత్రం డెఫినెట్గా ఉండాలి. ఎందుకు ఉండాలంటే మనం ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నామో మనకి తెలిస్తే కనుక అక్కడికే వెళ్తాం, లేకపోతే మనం వెళ్ళాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇక్కడి నుంచి బయలుదేరదాం అనుకున్నాను, ఇక్కడి నుంచి బయలుదేరి నేను కాకినాడ వెళ్దాం అనుకుంటున్నాను. నేను కాకినాడ వెళ్తాను, మధ్యలో ఎక్కడ దిగను నేను. ఎందుకంటే నా గోల్ కాకినాడ వెళ్ళడం ఉన్నది, ఆ కాకినాడ వెళ్తాను నేను. అలాగే ఇక్కడి నుంచి నేను బయలుదేరిన తర్వాత నేను ఫలానా ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి, ఐపీఎస్ ఆఫీసర్ నా గోల్ ఉంటే కనుక డెఫినెట్గా నేను అవుతాను, అవ్వ అవి తీరుతాను కూడా. ఎందుకంటే ఎక్కడికే వెళ్దాం అనుకున్నాను కాబట్టి నా ప్రయాణం ఎన్ని లోపల ఎన్ని ప్రయాసాలు ఉన్నా కూడా ఆ కష్టాలన్నీ భరించుకుంటూ ఆ ప్రయాణాన్ని నేను కంటిన్యూ చేసుకుంటూ ఆ గోల్ తప్పకుండా రీచ్ అవుతాను. అందుకని ఈ గోల్ చాలా అవసరం. దీన్ని ఈవెన్ ఆర్గనైజేషన్స్లో కూడా గోల్ సెట్టింగ్ అనేది లేకపోతే అసలు కంపెనీసే లేవు. ప్రతి ఏడాది కూడా కంపెనీలో గోల్ సెట్టింగ్ ఉంటుంది.
ప్రతి ఏడాది. మధ్యలో ఇయర్లీ సగం ఇయర్ అయ్యేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే గోల్ రీఅలైన్ చేస్తారు. రీఅలైన్ చేసి ఒకవేళ ఏమైనా మారితే కనుక గోల్ మళ్ళీ రీఅలైన్ చేస్తారు. సో ఒక కంపెనీ అన్న ఆర్టిఫిషియల్ పర్సన్కే అంత ఉన్నప్పుడు ఒక మనిషిగా మనకి ఎంత ఉండాలి? మన గోల్స్ ఎలా ఉండాలంటే కుటు కుటుంబానికి సంబంధించిన గోల్స్, ఇందాక చెప్పినట్టుగా వ్యక్తిగత గోల్స్, కుటుంబానికి సంబంధించిన గోల్స్, కెరియర్ గోల్స్, తర్వాత సామాజికమైన గోల్స్. మళ్ళీ మళ్ళీ ఆ టాపిక్లోకి వెళ్తున్నాం మనం. సో వ్యక్తిగత గోల్స్ అనగానే నన్ను ఎలా చూసుకోవాలనుకుంటున్నాను నేను, ఒక ఇరవై ఏళ్ళకి ఎలా చూసుకోవాలనుకుంటున్నాను, నలభై ఏళ్ళకి ఎలా, అంటే ఒక మిడిల్ వయసులో వచ్చినప్పుడు ఎలా చూసుకోవాలనుకుంటున్నాను, ఒక అరవై ఏళ్ళ వయసు వచ్చినప్పుడు ఎలా, ఇలా నేను అనుకుంటే కనుక డెఫినెట్గా నా ప్రయత్నం నేను చేస్తాను. దానికి కావాల్సిన నాలెడ్జ్ కానీ, దానికి కావాల్సిన స్కిల్స్ కానీ, దానికి కావాల్సిన యాటిట్యూడ్ కానీ నేను డెవలప్ చేసుకుంటూ నేను అనుకున్నట్టుగా ఆ ఏజ్లో ఆ బిహేవియర్ నేను తగ్గట్టుగా సంప తప్పకుండా సంపాదించగలను. అలాగే నా కుటుంబానికి సంబంధించిన గోల్స్, మా పిల్లల్ని ఏం చేయాలి, మెడిసిన్ చదివించాలా, లా చదివించాలా, కంప్యూటర్ ఇంజనీరింగ్ చదివి అని ఒక కుటుంబానికి సంబంధించిన గోల్స్ పెట్టుకున్నట్లయితే డెఫినెట్గా ఆ గోల్స్ కూడా అచీవ్ చేయగలం. ఎలా అంటే ఇందాక మనం అనుకున్నట్లుగా కొన్ని ఫ్యామిలీ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ కానీ ఇవన్నీ కూడా మనం చేసుకుంటూ ఆ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో డబ్బులు దాచుకుంటూ పిల్లల్ని చదివించడానికి వాటికి కూడా కుటుంబ రకమైన గోల్స్ మనకి పనికొస్తాయి. ఇంకా కెరియర్ గోల్స్, కెరియర్ గోల్స్ అన్నప్పుడు ప్రతి వ్యక్తి కూడా కెరియర్లో ఎదగాలనే చూస్తాడు. దానికి లక్కీగా కంపెనీ మేనేజ్మెంట్ కూడా ఈరోజు చాలా అవకాశాలు ఇస్తున్నారు. ఈ కంపెనీలో గ్రోత్ లేకపోతే ఇంకో కంపెనీకి వెళ్తున్నారు, అక్కడ అక్కడ గ్రో అవుతున్నారు. సో దానికి సంబంధించిన లెర్నింగ్ అంతా కూడా ఇవాళ రేపు అన్ని రకాలుగాను కూడా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ కానీ, పెద్ద పెద్ద మేనేజ్మెంట్ డెవలప్మెంట్ ఇన్స్టిట్యూట్స్ కానీ ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాయి మనకి. కాబట్టి అబ్సల్యూట్లీ నో ఇష్యూ దాంట్లో. సో అందుకని కెరియర్ గోల్స్ కూడా మనకి తప్పకుండా మనం అనుకుంటే కనుక అచీవ్ చేయగలం. ఇంకా సొసైటీ గోల్స్, సొసైటీకి మనం ఇచ్చేది చాలామంది ఇప్పుడు ఇవాళ రేపు సినిమా ఆర్టిస్టులు కానీ రాజకీయ నాయకులు కానీ కొంతమంది వాళ్ళు బాగా వెల్ సెటిల్ అయిన తర్వాత సొసైటీకి మనం ఏం ఇవ్వాలి అని ఆలోచించుకుంటూ, ఇక్కడ మనం పేర్లు చెప్పలేం కానీ కొన్ని చోట్ల వాళ్ళు చారిటబుల్ ట్రస్ట్ స్టార్ట్ చేస్తున్నారు. తర్వాత మహిళా సంక్షేమం అని, పిల్లల సంక్షేమం అని మనకు తెలిసిన కొంతమంది సినిమా ఆర్టిస్టులు పిల్లలకి గుండె ఆపరేషన్లు చేస్తున్నారు, చేయిస్తున్నారు దగ్గరుండి. కొంతమంది సినిమా ఆర్టిస్టులు I eye donations అవి కూడా ఇస్తున్నారు వాళ్ళు. ఇలాగ మనకి ఐ డొనేషన్ తర్వాత ఇంకా కొంతమంది సినిమా యాక్టర్లు రక్తం రక్తం కూడా డొనేట్ చేయడానికి కొన్ని బ్లడ్ బ్యాంక్లో పెడుతున్నారు. ఈ సమాధానం మనం ఏం ఇవ్వగలం అని ఆలోచిస్తే కనుక ఇది చాలా I mean ఇన్వ ఇన్వైట్ చేయాల్సినంత ఇది ఉంది దీంట్లో. ఇది మనం ఆహ్వానించాలి ఇలాంటి వాటికి, ఎందుకంటే సమాజానికి తిరిగి ఇవ్వడం అనేది చాలా కష్టమైన విషయం. ఇది కూడా మనకి సామాజికపరమైన గోల్స్ కూడా మనకి కావాలి. ఈ రకంగా గోల్ లేని మనిషి బినా గోల్ బినా life, no goal no life. అందుకని గోల్ లేని లైఫ్ ఒక సార్థకత ఎప్పటికీ ఉండదు. గోల్ ఉండాల్సిందే, ఆ గోల్ మనం కొట్టాల్సిందే కూడా. ఎలా కొట్టాలనేది ఇందాక మనం చెప్పినట్టుగా మన కుటుంబం మనకు సహకరించాలి. అలాగే మనం పనిచేసే చోట, మనం వర్క్ చేసే చోట, ఆ వర్క్ ప్లేస్లో మనం ఎలా ఉండాలి, వాళ్ళతో ఎలా మనం మంచిగా వర్క్ చేసుకుంటూ మన మెటల్ మనం ప్రూవ్ చేసుకుంటూ ఎలా మనం ఆర్గనైజేషన్లో ఎదగాలి, ఆ రకంగా సమాజంలో కూడా మనం ఒక డీసెంట్ సిటిజన్ లాగా సామాజికపరమైన బాధ్యతతోటి మనం చక్కగా మెలుగుతూ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం పాటుపడుతూ సమాజంలో మనం ఏమి ఇవ్వగలం సమాజం చెప్పి కాంట్రిబ్యూట్ చేయగలిగే ఏది ఉంటే కనుక తప్పకుండా మన గోల్స్ మనం నిర్వర్తించగలం. మనకి మనం చనిపోయినా కూడా మన పేరు సార్థకత తప్పకుండా పొందుతుంది. ఆ రకంగా ఈ గోల్ అనేది చాలా అవసరం.
ఓకే అండి, thank you so much అండి చంద్రశేఖర్ గారు.
Thanks అండి, నమస్కారం అండి.